భూ హక్కు చట్టం జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నెల్లూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు నెల్లూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. జిల్లా కోర్టు నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లి కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఇక పార్టీలకు అతీతంగా భూ హక్కు చట్టం జీవోను వ్యతిరేకించాలని నెల్లూరు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు పి ఉమామహేశ్వరరావు అన్నారు. చట్టాలపై అవగాహన లేని రెవెన్యూ అధికారులతో చట్టం చేయించారని వారు ఇష్టానుసారం ఈ చట్టానికి తయారు చేశారన్నారు. ఇప్పటి వరకు ఈ చట్టాన్ని ఏ రాజకీయ పార్టీ ఖండించలేదని, ఈ చట్టం అమలైతే అన్ని వర్గాల ప్రజలు నష్టపోతారన్నారు. వాస్తవ హక్కుదారుల నుంచి భూమిని ఆక్రమణలు లాక్కోవడమే ఈ చట్టం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ చట్టానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ గొంతెత్తాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో న్యాయవాదులు పాల్గొన్నారు.
ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వం పని ఈ ప్రభుత్వం చేయండి, రేపు వచ్చే ప్రభుత్వం ఆ ప్రభుత్వం వాళ్ళు చేసుకుంటారు. అదే వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశంగా భావించబడుతుంది. ఇప్పటికైనా మీరైనా రాజకీయ ఏ పార్టీలో ఉన్న వాళ్ళైతే యాక్ట్ను ఒకసారి సవివరంగా పరిశీలించండి. సెక్షన్ 37 ప్రకారం అన్ని సివిల్ కోర్టుల యొక్క జ్యూరిస్డిక్షన్ తీసేయబడింది. సెక్షన్ 38, 37 ప్రకారం సిపిసి కానీ ఎనీ అదర్ ప్రొసీజరల్ లాస్ కానీ అప్లికబిలిటీ లేదు. అదేవిధంగా ఈ ట్రిబ్యునల్కి నియమించబడేటటువంటి presiding officer revenue officer, retired revenue officer, ఆయనకి చట్టాల మీద అవగాహన ఉందో లేదో కూడా దానికి సర్టన్ క్వాలిఫికేషన్స్ అంటూ ఏమీ కూడా ప్రిస్క్రైబ్ చేయలేదు. అదేవిధంగా అపీలేట్ ట్రిబ్యునల్, ఈ ట్రిబ్యునల్లో కూడా ఇక్కడ జిల్లా స్థాయిలో ఏర్పరచబడినటువంటి ట్రిబ్యునల్లో సాక్ష్యాధారాలు నమోదు లేదు.